ఈరోజు సాంబార్ ఇడ్లీ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: ఇడ్లీ రవ్వ, మినపప్పు, ఆయిల్, కొబ్బరి పొడి, సాంబార్ పొడి, కందిపప్పు, చింతపండు, ఎండుమిరపకాయలు, బియ్యపిండి, నెయ్యి, సాల్ట్, ఆవాలు, పసుపు, బెల్లం, అల్లం, ఇంగువ, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర. ముందుగా ఒక గిన్నెలో చింతపండు నానేసుకుందాం. కందిపప్పు ఉడకబెట్టుకుందాం. ఇందులో టమాటాలు కూడా కోసుకుని వేసుకోవాలి. పసుపు కూడా వేసుకుందాం. పప్పు ఉడికేలోపు ఉల్లిపాయ ముక్కలు కూడా కోసుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు నిలువుగా కోసుకుందాం. ఈ మినపప్పు నాలుగు గంటల ముందే నానబెట్టుకోవాలి. ఇప్పుడు రుబ్బుకోవాలి. కందిపప్పు కూడా ఉడికిపోయింది. ఈ కందిపప్పుని మెత్తగా మెదుపుకుందాం. ఇప్పుడు సాంబార్కి రెడీ చేసుకుందాం. ముందు ఒక గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కొంచెం ఆవాలు కూడా వేసుకుందాం. తర్వాత ఇంగవ కూడా వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ముందుగా నానబెట్టిన చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఇందులో ఇందులో మెదిపెట్టుకున్న పప్పు కూడా వేసుకోవాలి. దీంట్లో సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇందులో కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఇందులో వాటర్ కూడా వేసుకోవాలి. ఇందులో సాంబార్ పొడి వేసుకుని కలుపుకోవాలి. ఇందులో నెయ్యి కూడా వేసుకుని కలుపుకోవాలి. సాంబార్ రెడీ. ఇప్పుడు ఇడ్లీ వేసుకుందాం. ముందుగా ఒక గిన్నెలో ఇడ్లీ రవ్వ నానబెట్టుకోవాలి. ఈ రవ్వ నీళ్ళు లేకుండా పిండుకుని మినప్పిండిలో కలుపుకుందాం. ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ముందుగా ఇడ్లీ పాత్రలో కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఇడ్లీ ఉడికిపోయింది. ఇప్పుడు ఇడ్లీ తీసుకుందాం.